దేవుడి ఇష్టం అనేది అందరికీ రాదు. 2009లో నేను ఎమ్మెల్యే ఉన్నప్పుడు ఆ రోజు ఈ summer storage tank land acquisition విషయంలో కానీ, ఇది 135 ఎకరాలు చిప్లి, గుంటివారిపల్లి వచ్చి 175 ఎకరాలు, ఆ ల్యాండ్ అక్విజిషన్ కూడా ఆ రోజు నా చేతుల మీదే జరిగింది. దేవుడు పెద్దలు చంద్రబాబు నాయుడు గారు ఆయన ముఖ్యమంత్రి అయిన తర్వాత, నేను ఆయన మంత్రి ప్రభుత్వంలో ఎమ్మెల్యే అయిన తర్వాత సీఎం గారి అదృష్టం మేరకు, సీఎం గారు ఇచ్చిన వరం మేరకు మదనపల్లికి సమ్మర్ స్టోరేజ్ ట్యాంక్ నింపుతున్నాం. ఈ సమ్మర్ స్టోరేజ్ ట్యాంక్ మదనపల్లి పట్టణానికి ఒక వరం, ప్రజలకు దాహార్తి తీర్చేది. ఈ చుట్టుపక్కల ఉన్న బోర్లన్నీ ఒక్కసారిగా చార్జ్ అయిపోతాయి. దీనికి కారణం పెద్దలు చంద్రబాబు నాయుడు గారు. మనం మంచి చేస్తే మంచి మనకు కాపాడుతుంది. అదే నా కాన్సెప్ట్. ఆ రోజు మనం ఏదైతే నీళ్ళు, ఏదైతే సమ్మర్ స్టోరేజ్ ట్యాంక్ ల్యాండ్ అక్విజిషన్లో అంతా పనిచేసాం, రైతులు డబ్బులు ఇచ్చాం, అంతా చేసాం. తర్వాత 14-19 పెద్దలు చంద్రబాబు నాయుడు గారు కావాల్సిన పూర్తి పని కంప్లీట్ చేశారు. ఇప్పుడు నీళ్లు కూడా పెద్దలు సీఎం గారు చంద్రబాబు నాయుడు గారు ఇస్తున్నారు. ఇది సేవ చేస్తే ఎక్కడో ఒక దాన దేవుని గుర్తింపు ఉంటుంది. అదేవిధంగా ఈరోజు మదనపల్లి చిప్లి సమ్మర్ స్టోరేజ్ ట్యాంక్ దీని ద్వారా నింపుతున్నామని చెప్పి సవినయంగా తెలియజేస్తున్నాం.